హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు కొత్త పిఆర్సీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఎప్పటికప్పుడు ఫాలో అవుతుండండి. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఉన్న కోటి మంది ఉద్యోగులకి పైగా పెన్షనర్లు వేతనాలు సవరిస్తూ 8వ వేతన పే కమిషన్ను అధికారికంగా ఏర్పాటు చేసిందండి. ఇది అందరికీ తెలిసిన విషయమే. అధికారిక నోటిఫికేషన్ విడుదల కావడంతో ఈ కమిషన్ పూర్తి స్థాయి పనులను అయితే ప్రారంభించేసిందండి. ఇక చైర్మన్గా సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ రంజనా ప్రకాష్ దేశాయ్ గారు, పార్ట్ టైం మెంబర్గా ప్రొఫెసర్ పులక్ ఘోష్ గారు, ఇక మెంబర్ సెక్రటరీగా పంకజ్ జైన్ గారు, ఈ ముగ్గురు కలిసి దేశవ్యాప్తంగా ఉద్యోగుల వేతనాలు, పెన్షన్ విధానాలు, అలవెన్సులపై పూర్తి అధ్యయనం చేసి నివేదిక అందించనున్నారండి. ఇక టర్మ్ ఆఫ్ రిఫరెన్స్ కమిషన్ చేసే ప్రధాన పనులు వచ్చేసి 8వ వేతన కమిషన్ ప్రధానంగా చేయబోయే పనులండి ఇవి. మొదటగా కేంద్ర ఉద్యోగుల వేతనాలు సమగ్రంగా సమీక్ష చేస్తుంది. ప్రస్తుతం ఉద్యోగుల వేతనాలు, గ్రేడు మరియు పే బ్యాండ్లను ఇవన్నీ కూడా పూర్తిగా పునఃసమీక్షించి అవసరమైన చోట్ల పెంపులు, మార్పులు సిఫార్సులు చేయడం. ఇక రెండవది, ఉద్యోగుల పనితీరు మెరుగయ్యేలా కొత్త వేతన నిర్మాణం రూపకల్పన చేస్తుంది. మంచి పని ప్రోత్సాహకాలు, మెరిట్ ఆధారిత ఇంక్రిమెంట్లు వంటి సూచనలు ఇవ్వటం. ఇక మూడవది అలవెన్స్ల పునర్వ్యవస్థీకరణ అండి. హెచ్ఆర్ఏ, డిఏ, టీఏ వంటి అన్ని అలవెన్స్లలో ఏవి కొనసాగాలి, ఏవి మార్చాలి, ఏవి తగ్గించాలి అన్నది అధ్యయనం చేస్తుంది. ఇక నాలుగవది పెన్షన్ వ్యవస్థపై కూడా సమీక్ష చేస్తుందండి. ప్రస్తుతం ఎన్పిఎస్, యూపీఎస్ రూపంలో ఉన్న పెన్షన్ విధానాలను పూర్తిగా పరిశీలించి సిఫార్సు చేయడం. ఇక ఐదవది దేశ ఆర్థిక పరిస్థితులను పరిగణలోకి తీసుకోవడం అండి. ఆర్థిక లోటు, ప్రభుత్వ ఆదాయం, వ్యయం, సంక్షేమ కార్యక్రమాలపై ప్రభావం వంటి అన్ని అంశాలు కూడా గమనించి రిపోర్ట్ చేయటం. ఇక ఫైనల్గా పిఆర్సీ సమర్పణ గడువు అండి. 8వ పే కమిషన్ 18 నెలల్లో పూర్తి నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. అంటే 2026-27 నాటికి నూతన పే స్కేల్స్ అమల్లోకి వచ్చే ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ పెంపుపై ఉద్యోగులు భారీ ఆశలు అయితే పెట్టుకున్నారండి. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రస్తుతం 2.57గా ఉండగా ఉద్యోగులు 2.86గా పెంచాలని బలంగా డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇది అంగీకరించే కనుక ప్రభుత్వం ఉద్యోగులకి ప్రస్తుతం బేసిక్ 18,000 నుంచి కొత్త బేసిక్ సుమారు 51,000 వరకు కూడా పెరిగే అవకాశం ఉంది. నిపుణులు చెబుతున్న అంచనా ప్రకారం ఇది ఉద్యోగులకి ఇప్పటి వరకు వచ్చిన అతిపెద్ద వేతన పెంపు అవుతుందండి. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగుల భారీ స్థాయిలో చర్చలు నడుస్తున్నాయి. 8వ పే కమిషన్ ఏర్పాటు అయినప్పటి నుంచి సోషల్ మీడియాలో, ఆఫీస్ వర్గాల్లో, ఉద్యోగ సంఘాల్లో వేతన పెంపు, అలవెన్సుల సవరణ, పెన్షన్ దిద్దుబాట్లపై పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. అందరూ కొత్త పే స్కేల్స్ ఎప్పుడు అమల్లోకి వస్తాయి, ఎంత పెరుగుతాయి అన్న దానిపై ఆసక్తిగా ఎదురు చూస్తున్నారండి. మొత్తం మీద 8వ పే కమిషన్ ఉద్యోగుల పెన్షన్ల భారీ ఆశలను అయితే నింపుతోంది. వేతనాలు భారీగా పెరిగే అవకాశం ఉంది. పెన్షన్ విధానంలో కీలక మార్పులు రానున్నాయి. అలవెన్స్లు పునర్వ్యవస్థీకరణ ఉండబోతోంది. కొత్త పే స్కేల్స్ ఉద్యోగుల జీవన ప్రమాణాలను గణనీయంగా మెరుగైతే పరచనున్నాయండి. ఏది ఏమైనా ఉద్యోగులకు ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అయితే మీ వరకు వస్తుంది. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఫాలో అవుతుండండి. వీడియో ఖచ్చితంగా నచ్చితే లైక్ చేయండి, మీ తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching.